హాయ్, నా తెలుగు బంధువులకు స్వాగతం. నేను మీ JAGUAR KUMAR. ఈరోజు వీడియో చూసే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అయితే ఇప్పుడు వీడియోలోకి వెళ్తే సబ్రీనాకి అక్కడ బోరు కొడుతుందని ఇక్కడ తీసుకొచ్చాను, ఇక్కడ తీసుకొచ్చి వదిలాను. సో అప్పుడప్పుడు రిఫ్రెష్మెంట్ కోసం ఇక్కడ వదులుతున్నాను. అదనమాట వీడియో. కూర్చుంటే వెనక్కి వచ్చేస్తుంది, వెనకాల వచ్చేస్తుంది. మీరు గమనించారో లేదో, యాషాగాడి దగ్గరికి అయితే బేర్ బాడీతో వెళ్ళగలిగాను, కానీ సబ్రీనా దగ్గరికి ఎంత కోటేసుకుని వస్తానని ఎప్పుడైనా గమనించారా? యాషాగాడి దగ్గరలాగా సబ్రీనా దగ్గరికి బేర్ బాడీ వేసుకుని వస్తే మొత్తం గీతలు పెట్టేసి రక్తమయం చేసేస్తుంది అది. సర్లే చూద్దాం ఉండండి, క్లోజప్గా సబ్రీనా క్లోజప్లో చూపిస్తాను. ఓకే, ఈ ప్లేస్లో యాషాగాడితో చాలాసార్లు కూర్చున్నాను. అది మళ్ళీ మీకు రిపీట్ అయినట్టు అనిపించట్లేదు? చాలాసార్లు యాషాగాడితో తీసుకున్నాం వీడియో మనం. అదంతా ఇప్పుడు రిపీట్ అయినట్టు అనిపించట్లేదు మనకి. హాయ్ బ్రోస్ బ్రోస్, ఈ ప్లేస్లో ఒక మహత్యం ఉందండి. ఈ ప్లేస్లో ఒక మహత్యం ఉందండి. యాషగాడు ఈ ప్లేస్కి వచ్చిన తర్వాతే బాగా క్లోజ్ అయ్యాడు. అలాగే సబ్రీనా కూడా. ఇక్కడ వదులుతుంటే క్లోజ్నెస్ పెరుగుతుంది సబ్రీనాకి నాకు.
నీళ్లు పోసుకుంది అక్కడ నుంచి. ఇప్పుడు యాషాగడ్ ఉండే ప్లేస్లో సబ్రీనా అనమాట.
ఇది, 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 Sabrina. Bros. Okay, మరి ఉంటాను. మీ ప్రేమ కోసం తపించే మీ జాగ్వార్ కుమార్. జై హింద్, జై భారత్, వందే మాతరం.